శిక్షా సప్తాహలో భాగంగా మనం ఏ ఏ కార్యక్రమాలు చేయొచ్చు, ఏ ఏ వీడియోస్ చూపించవచ్చు, ఆ పిల్లలకు ఏం చెప్పవచ్చు అనేది మొత్తం ఒక డాక్యుమెంట్ ఫైల్ తయారు చేసి ఈ విధంగా తయారు చేశాను. ఈ డాక్యుమెంట్ ఫైల్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను, తప్పకుండా చూడండి. దీని గురించి లాస్ట్లో డిస్కస్ చేసుకుందాము. అయితే ఈ వీడియోని చివరి వరకు కంప్లీట్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయవద్దు. శిక్షా సప్తాహలో నాలుగో రోజైన కల్చరల్ డేలో ఏమేమి చేయాలి, cultural day celebration in all schools అని అనెక్సర్ 4 ఇచ్చారు. అనెక్సర్ 4 కాంటెంట్ మొత్తం 3 పేజీలు ఉందండి. ఈ 3 పేజీల కాంటెంట్ని సమరైజ్ చేసి నేను మీకు మనకి స్లైడ్స్గా ఇస్తాను. ఈ స్లైడ్స్ ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు డిస్కస్. మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఏంటంటే ఎన్ఈపి వచ్చి 4 సంవత్సరాలు అవుతుంది కాబట్టి దాంట్లో ఆ సెలబ్రేషన్స్లో భాగంగా మనం శిక్షా సప్తాహ జరుపుకుంటున్నాం. దాంట్లో 4వ రోజు cultural day ఏంటంటే హోల్ స్కూల్ పెయింటింగ్ డే లాంటివి, theme based beautification of schools లాంటివి చేయించవచ్చు. అంటే ఏదో ఒక థీమ్ తీసుకుని ఆ థీమ్కి అనుగుణంగా స్కూల్ని బ్యూటిఫై చేయడం, లేకపోతే పెయింటింగ్ డే లాంటివి కండక్ట్ paintings, school paintings, whole school painting day లాంటివి మనం ఆ రోజు ఒక పూట కంప్లీట్గా, ఈరోజు కంప్లీట్గా ఒక పూట కేటాయించవచ్చు. మెయిన్గా ఏంటంటే ఆ సాంస్కృతిక వ్యక్తుల విజయాల గురించి చర్చించాలి, ప్రాజెక్ట్ లాంటివి చేయించవచ్చు. అంటే కల్చరల్ పరంగా విభిన్నమైన వ్యక్తులు విజయాలు సాధించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి చర్చించడం కూడా చేయొచ్చు. సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మాత్రం చాలా ఇంపార్టెంట్, వాటిని గమనించుకోవాలి. తర్వాత cultural day ఏంటంటే cultural day on the fourth day promotes and celebrates India's cultural diversity. ఇది కల్చరల్ డైవర్సిటీని మనం సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట ఈ నాలుగో రోజు. వేడుకలు చాలా వినూత్నంగా, ఆకర్షణీయంగా, ఆనందకరంగా ఉండాలి. తర్వాత కల్చరల్ కాంపోనెంట్స్ ఏమేమి ఉంటాయి? లాంగ్వేజ్ ఉంటుంది, కాస్ట్యూమ్స్ ఉంటాయి, food, art, architecture, local games, painting, dances, songs, theatre, craft, street plays ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. అయితే వీటన్నిటిలో ఏవి అందుబాటులో ఉంటే వాటిని మనం చేయించవచ్చు. యాక్టివిటీస్ ఎలా ఉండాలి? ఇంక్లూజివిటీ ఉండాలి, ఇంటిగ్రిటీ ఉండాలి, సమగ్రత, తర్వాత ఇంక్లూజివిటీ, ఇవన్నీ కూడా మనం ఉండేట్టుగా చూసుకోవాలి. గేమ్స్, క్విజెస్ కండక్ట్ చేయాలి. అయితే group activities, document all activities for future sharing, group activities చేయించాలి, ప్రమోట్ చేయాలి. ఇవన్నీ కూడా ఫొటోస్ ఇలాంటివన్నీ కూడా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి, మనం షేర్ చేయాలన్నమాట. స్థానిక కళాకారులు ఎవరైనా ఉంటే వాళ్ళని మనకి మనం పాఠశాలకు ఆహ్వానించి వారితో కళలను ప్రదర్శన చేయించవచ్చు. తర్వాత ఇవన్నీ కూడా ఏంటంటే cultural day offers exposure. ఈ కల్చర్కి, ఆర్ట్కి, లాంగ్వేజ్, భాషలు ఇవన్నిటికీ ఇది ఒక ఎక్స్పోజర్ ఇస్తుందన్నమాట.
స్టేజ్ వైజ్గా యాక్టివిటీస్ని మనం అన్ని తరగతులకి ప్లాన్ చేసుకోవాలి. పాఠశాల వాతావరణం ఎలా ఉండాలి? చాలా ఉత్తేజకరంగా ఉండాలి. సంతోషకర వాతావరణాన్ని మనం కల్పించాలి. మనం అక్కడ వాళ్ళకి పిల్లలకి ఇచ్చే బహుమతులు ఎలా ఉండాలంటే వాళ్ళకి చాలా మోటివేషన్ ఇచ్చే విధంగా ఉండాలి. పుస్తకాలు, తోలుబొమ్మలు, టీఎల్ఎంలు ఇలాంటివి మనం ఇచ్చి వాళ్ళని పిల్లల్ని మనం ఎంకరేజ్ చేయాలి. ఇవన్నీ కూడా పిల్లల్లో ఉన్న టాలెంట్స్ కానివ్వండి, ఆ స్థానికంగా అవైలబుల్గా ఉండే వ్యక్తుల కళాకారుల యొక్క టాలెంట్స్ని మనం ప్రదర్శించవచ్చు బడిలో. తర్వాత highlight Shiksha Saptah activities in social and electronic and print media. Print మీడియాలో, సోషల్ మీడియాలో ఇవన్నీ కూడా హైలైట్ చేసుకోవాలి, మనం షేర్ చేయాలి. అదేవిధంగా మనం మనకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పాలి. తర్వాత ప్రత్యేక అవసరాలు గల పిల్లల్ని కూడా మనం మైండ్లో పెట్టుకోవాలన్నమాట. వీటికి సంబంధించిన షెడ్యూల్ ఏ టైంలో ఏం చేస్తున్నాము అనేది నోటీస్ బోర్డులో కూడా డిస్ప్లే పెట్టాలి. లక్ష్యాలకు అనుగుణంగా స్టేట్ లెవెల్లో ప్రోగ్రామ్స్ లాంటివి కూడా కనెక్ట్ చేసుకోవచ్చు. అంటే స్టేట్ ప్రోగ్రామ్స్ మనకి ఆ అనెక్జర్లో ఈ విధంగా ఇచ్చారనమాట. స్టేట్ ప్రోగ్రామ్స్ లాంటివి ప్లాన్ చేసుకోండి అని. జిల్లా అధికారులకి, రాష్ట్ర అధికారులకి మనం సపోర్ట్ చేయాలి. మిగతా వాళ్ళందరికీ కూడా మనం ప్రోత్సహించాలన్నమాట. ఇవి ఇచ్చే యాక్టివిటీస్, ప్రోగ్రామ్స్ కూడా ఎలా ఉండాలంటే వయసుకు తగ్గట్టుగా ఉండాలి. పైగా గెలుపు ఓటమి ఇలాంటివి లేకుండా పోటీలని పార్టిసిపేషన్ అనేది చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోవాలి. కళాకారుల్ని కళారూపాలపై చలనచిత్రాలు మరియు డాక్యుమెంటరీస్ ఇలాంటివి మనకి యూట్యూబ్లో చాలా అవైలబుల్గా ఉన్నాయి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా చాలా లింక్స్ నేను ఇచ్చాను. ఆ లింక్స్ని బట్టి కూడా మనం చూడొచ్చు. ఈ విధంగా involve the immediate community in the event. Immediate community ఎవరవుతారు? మనకి పేరెంట్స్, పిల్లల పేరెంట్స్ అవుతారు, అందుబాటులో గల వ్యక్తులు అవుతారు. వాళ్ళని బాగా ఇన్వాల్వ్ చేయాలన్నమాట ఈ కల్చరల్ డేలో. తర్వాత ఈ విధంగా మనం సంవత్సరం పొడుగుతా NEP 2020ని మనం సెలబ్రేట్ చేసుకుంటాము. ఇప్పుడు రిచ్ కల్చర్కి సంబంధించిన కొంత మ్యాటర్ని గ్యాదర్ చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీన్ని డిస్క్రిప్షన్లో కూడా అందుబాటులో ఉంచుతాను. దీంట్లో కొన్ని వీడియో లింక్స్ కూడా ఉన్నాయి. ఆ వీడియో లింక్స్ని క్లిక్ చేసి పిల్లలకి చూపించవచ్చు. మన మొబైల్లో ఈ లింక్స్ని క్లిక్ చేసిన తర్వాత రైట్ సైడ్ టాప్ రైట్ కార్నర్లో క్యాస్ట్ అనే ఒక సింబల్ కనిపిస్తుంది. అంటే అది క్లిక్ చేస్తే మనం డైరెక్ట్గా టీవీని లింక్ చేసుకుంటే మాత్రం డైరెక్ట్గా టీవీలో కూడా ప్లే చేసుకోవచ్చు. లేకపోతే సెర్చ్ ద్వారా సెర్చ్ చేసైనా మనం ఈ వీడియోస్ అన్ని కూడా పిల్లలకి చూపించవచ్చు. తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన గొప్ప సంస్కృతిలో దీంట్లో మనకి అందించే ప్రయత్నం చేశాను. మనకి తెలుగు రాష్ట్రాల్లో పుట్టిన డాన్స్ ఫామ్ ఏంటంటే కూచిపూడి. కూచిపూడి వైభవం గురించి ఒక వీడియో ఉంది. కూచిపూడి వైభవము glorious history in Indian classical అని చెప్పి ఒక వీడియో ఉంది.
ఆ వీడియోని ఇక్కడ స్క్రీన్ షాట్ ఇచ్చాను చూడండి. ఐకాన్ ఫ్యాక్ట్స్ అనే యూట్యూబ్ ఛానల్ వాళ్ళది. ఈ లింక్ని క్లిక్ చేసి ఆ వీడియోని కూడా పిల్లలకి చూపించవచ్చు. సాంప్రదాయ సంగీతం, ముఖ్యంగా కర్ణాటక సంగీతం సాంస్కృతిక ఫ్యాబ్రిక్లో ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంది. మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు ప్రసిద్ధమైన దిగ్గజ వ్యక్తి అనమాట. వారి గురించి మన పాఠ్యపుస్తకాల్లో కూడా ఉంది. కావాలంటే ఆ కథని కూడా పిల్లలకి చెప్పవచ్చు. లాంగ్వేజ్ అండ్ లిటరేచర్లో ముఖ్యంగా చూసుకుంటే మన తెలుగు భాష గొప్పదనాన్ని గురించి చెప్పే చాలా చాలా వీడియోస్ యూట్యూబ్లో అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా చూసుకుంటే ఒక వీడియో ఉంది. అదేంటంటే చంద్రబోస్ పాటల రచయిత చంద్రబోస్ గారు ఒక ఇంటర్వ్యూలో తెలుగు భాష గొప్పతనాన్ని గురించి చెప్తున్న వీడియో ఉంది. ఆ వీడియో చాలా చక్కగా ఉంటుంది, పిల్లలకి వినిపించండి. తర్వాత ఉగాది, సంక్రాంతి, బోనాలు, ఈ పండుగలు, సాంప్రదాయాలు వీటి గురించి కూడా మనం చెప్పొచ్చు. కళలు, క్రాఫ్ట్ వీటికి సంబంధించిన మనకి కలంకారీలు, బ్లాక్ ప్రింటెడ్ కాటన్ వస్త్రాల గురించి, తర్వాత కొండపల్లి బొమ్మల గురించి, ఇవన్నీ కూడా చాలా చరిత్ర ఉంది మనకి. మనకు మెయిన్గా కొండపల్లి బొమ్మల గురించి తెలుసుకుందామని లియోకాన్ ఫ్యాక్స్ వాళ్ళ వీడియో ఒకటి ఉంది, చాలా చక్కటి వీడియో, దాన్ని కూడా పిల్లలకి చూపించవచ్చు. తోలు బొమ్మలాటల గురించి, సంప్రదాయ ఛాయా బొమ్మల థియేటర్, తర్వాత ఈ ప్రాంతంలో జానపద కళల్లో ఆకర్షణీయమైన అంశం అని చెప్పి ఇక్కడ నేను ఒక వీడియో ఇవ్వడం జరిగింది. బీబీసీ వాళ్ళ డాక్యుమెంటరీ ఇది. ఇదేంటంటే పప్పెట్ షో, తోలు బొమ్మలు ఎలా తయారు చేసి ఆడిస్తారు, వాళ్ళు అనుభవిస్తున్న కష్టాలేంటి, ఇవన్నీ కూడా బీబీసీ డాక్యుమెంటరీ ఒకటి ఉంది, ఒక వీడియో. ఆ వీడియో లింక్ పైన ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తుంది, దాన్ని కూడా చూపించవచ్చు. ఆర్కిటెక్చర్లో మెయిన్గా చూసుకుంటే మనకి మన రాజధాని ప్రాంతం అమరావతి. అమరావతిలో అమరేశ్వరాలయం ఉంది. ఆ అమరేశ్వరాలయం యొక్క చరిత్ర ఒక వీడియో ఉంది. కృష్ణ కథలు అనే ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు దీన్ని చక్కగా అమరేశ్వర స్వామి దేవస్థానం అమరావతి అని చెప్పి ఒక వీడియో పెట్టారు. ఆ వీడియో మనం పిల్లలకి చూపించవచ్చు. వంటకాలు అంటే మనం చెప్పేది ఏముంది, ఇంకా చాలా చాలా వంటకాల గురించి మనకి పిల్లలకి తెలుసు. మన ప్రాంతంలో పుట్టినవి కూడా చాలా ఉన్నాయి. మెయిన్గా చూసుకుంటే హైదరాబాదీ బిర్యానీ, తర్వాత పచ్చి పులుసు, ఇవన్నీ కూడా ఇలాంటివి చాలా ఫేమస్. ఈ రెండు వీడియోస్ కూడా మనకి అందుబాటులో ఉంచుతున్నాను. పచ్చి పులుసు ఎలా తయారు చేయాలనేది విస్మయ ఫుడ్స్ వాళ్ళ వీడియో ఒకటి ఉంది, చాలా చక్కటి వీడియో, అది కూడా చూడండి. తర్వాత హైదరాబాద్ బిర్యానీ గురించి హిందీలో ఒక వీడియో, తయారు చేసే పద్ధతి అని తెలుగులో ఒక వీడియో ఉంది, అవి కూడా చూపించవచ్చు. అయితే ఈ వీడియోస్ అన్నీ కూడా చాలా చిన్న చిన్న వీడియోస్ కాబట్టి పిల్లలకి మొత్తం ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్లో కంప్లీట్ చేసేయవచ్చు అనమాట. మెయిన్గా మన కల్చరల్లో భాగంగా గొప్ప గొప్ప డాన్సర్స్ యామిని కృష్ణమూర్తి కానీ, శోభా నాయుడు కానీ, స్వప్న సుందరి, ఇలాంటి మంచి డాన్సర్స్ గురించి, సింగర్స్ జానకి గారు, సుశీల గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, ఘంటసాల గారు, చిత్ర గారు, వీళ్ళ గురించి, మిమిక్రీ ఆర్టిస్టులు ఉన్నారు నేరెళ్ళ వేణుమాధవ్ గారు, శివారెడ్డి గారు, హరికృష్ణ గారు, హరికృష్ణ గారు, నాగేంద్ర బాబు గారు, ఇలాంటి మంచి మంచి మిమిక్రీ ఆర్టిస్టుల యొక్క మిమిక్రీస్, పపెట్స్ ఆర్టిస్టుల గురించి, అదర్ పర్ఫార్మర్స్ గురించి, ఇవన్నీ కూడా ఫేమస్ తెలుగు యాక్టర్స్ గురించి వీళ్ళు ఇప్పుడు మన స్క్రీన్లో ఎన్టీ రామ, నేను కొన్ని పేర్లు ఇచ్చాను. ఎన్టీ రామారావు గారు, అక్కినేని గారు, దాసరి గారు, చిరంజీవి, వెంకటేష్, నాగార్జున, ఈ తర్వాత తరం వాళ్ళు. ఇప్పుడు కొత్త తరంలో చూసుకుంటే మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, ప్రభాస్, అల్లు అర్జున్, రామ్ చరణ్, ఎన్టీఆర్, అల్లు, ఇవన్నీ వీళ్ళందరి గురించి మనకి పిల్లలకి బాగా తెలుసు. అయితే ఏదో ఒకటి రెండు వీడియోస్ వాళ్ళ గురించి చెప్పేవి యూట్యూబ్లో చాలానే అందుబాటులో ఉన్నాయి. వాటిని కూడా మనం పిల్లలకి చూపించవచ్చు, వాళ్ళలాగా యాక్ట్ చేయమని కూడా చెప్పవచ్చు అనమాట. కల్చరల్ డేలో పిల్లలు చాలా చక్కగా ఎంతో ఇష్టంగా పార్టిసిపేట్ చేస్తారు. ఈ విధంగా చరిత్ర, కళ, సంగీతం, నృత్యం మరియు వంటకాలతో అల్లిన ఈ సాంస్కృతిక వస్త్రం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలను భారతదేశ వారసత్వంలో శక్తివంతమైన మరియు ముఖ్యమైన భాగంగా చేసింది. అంటే ఇంత గొప్ప రిచ్ హెరిటేజ్ ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ అనగానే ఒక బెంచ్ మార్క్ క్రియేట్ అయి ఉంది. సినిమాల్లో కూడా చూసుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ సినిమాలే పాన్ ఇండియా సినిమాలుగా మనకి ఇప్పుడు చరిత్ర సృష్టిస్తున్నాయి. కాబట్టి మన చరిత్రని మనం చాలా గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మన చరిత్రని కనీసం మన పిల్లల వరకైనా మనం తీసుకెళ్ళగలిగితే వాళ్ళకి ఒక మంచి ఇంప్రెషన్ అయితే కలుగుతుంది.